హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో కమ్మ కమ్మటి కొబ్బరి పాలన్నము నూనె వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనే చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పెద్ద సైజు టెంకాయ తీసుకొని కొట్టి కొబ్బరి తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మిక్సీలో మిక్సీ వేసుకొని ఈ విధంగా కొబ్బరి పాలు అయితే తీసుకోవాలండి. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు చిక్కటి కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా కట్ చేసుకోవాలి. హోల్ గరం మసాలా, చెక్క లవంగా, దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, మూడు యాలకులు, స్టార్ అనైసు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు అండి. పుదీనా కొత్తిమీర ఫ్రెష్గా ఉండేది కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి, చాలా కమ్మగా ఉంటుంది. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క లవంగ, దాల్చిన చెక్క, యాలకులు, స్టార్ అనేసి, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. చూసారు కదా, ఒకసారి అలా కలుపుకొని పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. పలావులకు కానీ, బిర్యానీలకు కానీ, గీ రైస్కి కానీ, ఈ కొబ్బరి పాలన్నం కూడా. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని మరీ ఎక్కువ వేగనవసరం లేదు, కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకోవాలండి. మాడకుండా చేసుకుంటే ఏదైనా చాలా కమ్మగా ఉంటుందండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఫ్రెష్గా వేసుకుంటే రుచి బాగుంటుంది. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసేసి వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల మంచి ఫ్లేవర్తో చాలా కమ్మగా ఉంటుందండి రైసు. చక్కగా వేగిపోయిందండి. చూసారు కదా, ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు తీసుకున్నానండి. డేక్షాలో డేక్షాలో చేసుకునే విధంగా ఉంటే రెండు గ్లాసులకి నాలుగున్నర గ్లాసు కొబ్బరి పాలు తీసుకోవాలండి. అదే కుక్కర్లో అయితే రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు అయితే సరిపోతుంది. చక్కగా వేగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తము కొత్తిమీర, పుదీనా అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు కొబ్బరి పాలు వేసేసుకోవాలి. పాలు మొత్తం వేసేసుకొని చక్కగా కలుపుకోవాలండి.
మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు రైస్లో కొంచెం తక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి, ఎందుకంటే మళ్ళీ కర్రీలో కూడా మనం ఉప్పు వేసి చేసుకుంటాం కాబట్టి రెండు బ్యాలెన్స్ అయిపోతాయి. కొద్దిగా చప్పగా చేసుకుంటేనే బాగుంటుంది. కొబ్బరి పాలు కూడా చక్కగా మరిగిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలండి. బియ్యం అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే కొబ్బరి పాల అన్నం అయితే రెడీ అయిపోతుందండి. కమ్మ కమ్మటి కొబ్బరి పాల అన్నం అయితే రెడీ అయిపోతుంది. మనం బియ్యం వేయగానే మూత పెట్టకుండా ఈ విధంగా ఉడికిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకున్నట్లయితే మనకి చక్కగా ఉడికిపోతుందండి. ఇది విజిల్ వచ్చి ప్రెషర్ పోయేలోపు నూనె వంకాయ అయితే చేసేసుకుందాము. ముక్కాలు కేజీ వంకాయలు తీసుకున్నానండి, లేతవి. నాలుగు టమోటాలు, మీడియం సైజు ఉల్లిపాయ, one and half tablespoon నువ్వులు, one and half tablespoon వేరుశనగ విత్తనాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, కరివేపాకు, one and half tablespoon కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు అండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని వేరుశనగ విత్తనాలు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సిమ్లోనే మాడకుండా వేయించుకోవాలి. పప్పు లోపల వరకు వేగే విధంగా వేయించుకోవాలి. వేయించుకోవడంలోనే మనకి రుచి అనేది బాగుంటుందండి. మాడిపోయిందంటే బాగోదు. చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు నువ్వులు కూడా వేసుకొని కొద్దిగా చిటపట్లాడే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు ఆరబెట్టుకోవాలండి. చక్కగా వేగిపోయాయండి ఇవి. నువ్వులు త్వరగా చిటపట్లాడతాయండి, కడాయి వేడిగా ఉంది కాబట్టి. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు ఈ విధంగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కోర్సుగా గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పేస్ట్ పక్కన పెట్టుకొని టమోటాలు కూడా ఒక నాలుగు పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని పేస్ట్ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. నూనె వంకాయకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేస్తేనే బాగుంటుందండి. మూడు లవంగాలు, కొద్దిగా చెక్క కూడా వేసుకోవాలండి, ఇది ఆప్షనల్. కొద్దిగా చిటపట్లాడిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ మరీ మెత్తగా చేసుకోకుండా కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత ఫ్రెష్గా ఉండే పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. మాడకుండా కలుపుకోవాలండి.
ఇది కూడా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే టమాటా పేస్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈలోపు మనము వంకాయ ముక్కలు కూడా కట్ చేసుకుందాము. తొడుములు పొడవుగా ఉంటే కొద్దిగా కట్ చేసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, పుచ్చులు ఉన్నాయేమో చెక్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయాయండి. చూసారు కదా, ముందు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా మెదిగిన తర్వాత వేరుశనగ విత్తనాలు, నువ్వులు కూడా అందులోనే వేసేసి మెత్తగా ఈ విధంగా గ్రైండ్ గ్రైండ్ చేసుకోవాలండి. చేసేసాను. ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని ఉప్పు, కారము, పసుపు కూడా వేసి మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా చేసినట్లయితే రుచి అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే మనము టమోటా ఉల్లిపాయ వేయించుకునేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇది మొత్తం కలిసే విధంగా చేత్తోనే శుభ్రంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, నాలుగు భాగాలుగా వంకాయలు వంకాయలలో కూరుకోవాలండి. కారం మొత్తము ఈ విధంగా కూరుకున్న తర్వాత ఈ పేస్ట్ కూడా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో వంకాయలన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని మిగిలిన పౌడర్ కూడా, మసాలా పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. భలే కమ్మగా ఉంటుందండి. మాకైతే బెంగళూరులో ఫుల్గా వర్షం పడుతూ ఉందండి. ఇన్ని రోజులు మాడే నెత్తి పగిలే విధంగా ఎండగాసింది. ఇప్పుడైతే డమడమా డమడమా అంటూ భలే సౌండ్ వస్తుంది. ఈ విధంగా కలుపుకొని మనము ఉల్లిపాయ టమోటా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ మిక్సీ జార్ కూడా కొంచెము కడిగి ఆ నీళ్ళే ఇందులో వేసేస్తున్నాను. నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత సిమ్లోనే ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనకి ఉడికించుకోవాలి. వంకాయ వంకాయ చాలా త్వరగా మగ్గిపోతుందండి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కూర అయితే రెడీ అయిపోతుందండి. కమ్మ కమ్మటి కొబ్బరి పాలన్నము అలాగే నూనె వంకాయ కూర రెడీ అయిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి వంకాయ కూర కూడా. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. కూర అయితే రెడీ అయిపోయిందండి.
ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే పిల్లలకి పెద్దలకు కూడా బోర్ కొట్టకుండా తింటారండి ఇష్టంగా. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసి అన్నం కూడా ప్రెషర్ పోయింది, మూత తీసి చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి రైసు. ఒక సైడ్ నుంచి తీసుకోవాలి పొడి పొడిగా, చాలా బాగా వచ్చింది కొబ్బరి పాలన్నము. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.